Welcome back to our channel అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఏం చేస్తున్నారు? చదువుకుంటున్నారా లేదా? సో మీ అందరికి అర్థమయ్యే ఉంటుంది టైటిల్, తమ్నైల్ ఇవన్నీ చూసి ఏం చెప్పబోతున్నాను ఈ వీడియోలో అని చెప్పేసి. అండ్ ఇంకా కొంతమందికి కొన్ని కొన్ని డౌట్స్ ఉంటాయి. అంటే ఈ వీడియో అంటే ఈ రోజు షూట్ చేసిందా లేకపోతే ఇంతకు ముందే షూట్ చేసి పెడుతుందా అని చెప్పేసి డౌట్ ఉంటుంది. కాదండి, ఈ వీడియో మాత్రం ఈ రోజు మీరు ఏ రోజు అయితే చూస్తున్నారో అదే రోజు ఈ రోజే షూట్ చేస్తున్నాను. ఇవాళ మార్చ్ 28 థర్స్డే మధ్యాహ్నం 3:19 అవుతుంది. ఇప్పుడు ఈ టైంకి అయితే నేను వీడియో షూట్ చేస్తున్నాను. ఇది ఎప్పుడు అప్లోడ్ అవుతుందో తెలియదు. ఈ రోజే చేస్తాను, కాకపోతే మేబీ ఒక 1 అవర్ అట్లా గ్యాప్ అయితే వస్తుంది. సో మొత్తానికి అయితే మీకు అర్థమయ్యే ఉంటుంది కదండి అసలు ఈ రోజు ఈ వీడియోలో నేను ఏం చెప్పబోతున్నాను అని చెప్పేసి. ఇంకా కొంతమందికి కొన్ని డౌట్స్ ఉన్నాయి, కొన్ని కమెంట్స్ చేస్తున్నారు, మెయిల్స్ చేస్తున్నారు. అంటే మొన్న ఒక రోజు ఒక ఫోటో అయితే పెట్టాను కదండి కమ్యూనిటీ పోస్ట్ లో. దానికి చాలా మంది నెగిటివ్ గా అర్థం చేసుకున్నారు. కానీ నేనేదో సింపతి గెయిన్ చేయాలి అని చెప్పేసి అయితే ఆ ఫోటో అస్సలు పెట్టలేదు. చాలా మంది పెద్ద పెద్ద మెయిల్స్ చేస్తున్నారు, అక్క మాకు సంథింగ్ ఏదో ఎగ్జామ్ కి సంబంధించిన సిలబస్ లో ఒక పాయింట్ రావట్లేదు అని ఇట్లా ఇట్లా రకరకాలుగా మెసేజ్ చేస్తున్నారు అనమాట. కొంతమంది మెయిల్స్ పెద్ద పెద్ద మెయిల్స్ చేస్తున్నారు, దగ్గర దగ్గర 35 మెయిల్స్ వచ్చినాయండి. సో వాళ్ళందరికీ నేను అంటే రిప్లై ఇవ్వకపోతే మళ్ళీ వాళ్ళు ఎలా అర్థం చేసుకుంటారు అని చెప్పేసి ప్రజెంట్ నా హెల్త్ కండిషన్ ఇది అని చెప్పేసి చెప్పడానికి అది పెట్టానే తప్ప సింపతి గెయిన్ కోసం అస్సలు కాదు. వ్యూస్, సబ్స్క్రైబర్స్ దీనికోసం అయితే అస్సలు కాదండి. యాక్చువల్గా చెప్పాలంటే అసలు ఈ రోజు నా హెల్త్ అసలు సపోర్ట్ చేయట్లేదు అనమాట. చెప్పాను కదా హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యే థర్డ్ డేనే, అందుకనే ఈవెన్ నాకు మాట్లాడడానికి కూడా అంత ఎనర్జీ లేదు. కాకపోతే what ever I gain అంటే ఏదైనా సక్సెస్ అయినా అచీవ్మెంట్స్ అయినా ఏదైనా నేను మీతో షేర్ చేస్తానని చెప్పాను కదా. అండ్ that YouTube లో ఏ అచీవ్మెంట్ వచ్చినా నేను మీతో షేర్ చేస్తానని మీ అందరికీ తెలుసు. సో అందుకనే అనమాట ఈ వీడియో ఇంత సడన్ గా తీయడానికి కారణం కూడా ఈ రోజే నాకు అది వచ్చింది కాబట్టి అచీవ్మెంట్ మీతోటే షేర్ చేసుకోవాలని అనిపించింది కాబట్టి వీడియో షూట్ చేస్తున్నాను. Even though I'm not feeling well, so I'm doing this video. So ఇంకా మొత్తానికి అయితే విషయం అయితే చెప్పేస్తానండి. ఒక 2-3 డేస్ బ్యాక్, ఒక 4-5 డేస్ బ్యాక్ అయితే నేను ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను, ఇదంతా మీ వల్లే అని చెప్పేసి. సో ఆ రోజు ఏంటిదంటే నాకు మెయిల్ వచ్చింది అని చెప్పేసి చెప్పాను కండి యూట్యూబ్ నుంచి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అంటే మీకు వీడియో పోస్ట్ చేసేంత వరకు నాకు టెన్షన్ గానే ఉండింది. అంటే ఫస్ట్ పేమెంట్ అనేది ఎవరికైనా కొంచెం డౌటే ఉంటది, అంటే మనం అన్ని డీటెయిల్స్ కరెక్ట్ గా ఇచ్చామా లేదా అని చెప్పేసి. ఈ యూట్యూబ్ అనేది అన్సర్టనిటీ అన్న ఫీలింగ్ అనేది అనిపిస్తా ఉంటది అసలు. అంటే పేమెంట్ చేతికి వచ్చే వరకు payment details, each and every details కానీ, బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కానివ్వండి, స్విఫ్ట్ కోడ్ అని ఉంటది, ఇలాంటివన్నీ కరెక్ట్ గా ఇచ్చామా లేదా అని చెప్పేసి చాలా డౌట్స్ ఉండే నాకు. ఈ రోజు వరకు అట్లనే ఉండే, కానీ ఈ రోజుతో అన్ని క్లియర్ అయిపోయినాయండి. ఇంకా మీ అందరికి అర్థమై ఉంటుంది, వచ్చేసిందండి. ఎంతగానో అసలు 3 సంవత్సరాలుగా నిర్విరామంగా నేను చేసిన కృషికి ఈ రోజు అయితే సక్సెస్ వచ్చింది. చాలా మంది అనుకోవచ్చు మీరు నిజంగా అసలు ఈ ఫీల్డ్ ఎంచుకుంది కేవలం యూట్యూబ్లో డబ్బులు సంపాదించడానికే కావచ్చు, మీరు చదవట్లేరు, కేవలం చదువుతున్నా అని చూపించి మీరు యూట్యూబ్లో కేవలం వీడియోస్ కోసమే పెడుతున్నారు చదువుతున్నట్టు అని చెప్పేసి అనుకోవచ్చు. What ever you think అండి, but I know what I am అనేది. సో నేనైతే ఖచ్చితంగా నేను ఈ మన యొక్క ఛానల్ సక్సెస్ ని నా యొక్క గ్రోత్ గా ఎందుకు అనుకున్నాను అని చెప్పేసి కూడా నేను లాస్ట్ వీడియోలో చెప్పాను. అంటే ఎప్పుడైతే మెయిల్ వచ్చింది ఇదంతా మీ వల్లే అని చెప్పి వీడియోలో, సో అప్పుడు చెప్పాను. నేను 3 ఇయర్స్ బ్యాక్ ఈ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడైతే అనుకున్నానండి, నిజంగా అసలు యూట్యూబ్ లో శాలరీ వస్తుంది అని చెప్పేసి నాకు నిజంగా అసలు 0% ఐడియా అయినప్పటికీ సరే ట్రై చేద్దాము అని చెప్పేసి అయితే స్టార్ట్ చేశాను. అందులో కూడా ఏదో ఒక ఫీల్డ్ ఎంచుకోవాలి కాబట్టి నాకు నచ్చిన ఫీల్డ్ నా ఛానల్ అంటే నాకు స్టడీ ఛానల్ అనేది ఇష్టం అనమాట. సో అందుకని స్టడీకి సంబంధించిన ఛానల్ అయితే నేను స్టార్ట్ చేయడం జరిగింది. సో అలా అయితే నేను ఛానల్ స్టార్ట్ చేశాను. 3 ఇయర్స్ నాతో పాటు ఛానల్ స్టార్ట్ చేసిన చాలా మంది మధ్యలోనే వెళ్ళిపోయారు. అంటే ఒక 6 మంత్స్ వెయిట్ చేస్తారు ఎవరైనా, 1 ఇయర్ వెయిట్ చేస్తారు, 2 ఇయర్స్ వెయిట్ చేస్తారు, సబ్స్క్రైబర్స్ రాక, వ్యూస్ రాక, వాచ్ టైం రాక ఎవరైనా ఆగిపోతారు. కానీ నేను అలా కాదు. నేను ఎందుకు స్టార్ట్ చేశాను, వన్స్ స్టార్ట్ చేశాను అంటే ఖచ్చితంగా మొత్తానికైతే ఎండ్ వరకు అయితే నేను చూస్తాను. సో అలా నేను 3 ఇయర్స్ కన్సిస్టెన్సీగా కంటిన్యూస్ గా పెట్టడం జరిగింది. నాకు 3 ఏళ్లకు ఈ రోజు వచ్చిందండి సక్సెస్. నేను ఈ సక్సెస్ ని నేను నా చదువుతో కంపేర్ చేసుకున్నాను. అదే చెప్పాను నేను కూడా మీతోటి. నేను ఎప్పుడైతే నాకు యూట్యూబ్ లో ఛానల్ మానిటేషన్ వస్తుందో ఖచ్చితంగా నాకు ఏదో ఒక జాబ్ వస్తుంది. వన్స్ ఎప్పుడైతే పేమెంట్ తీసుకుంటానో అప్పుడు ఖచ్చితంగా నేను ఒక గ్రూప్ 1 కానీ నేను ఏదైతే అనుకున్నానో నా గోల్ని ఖచ్చితంగా రీచ్ అవుతాను అని చెప్పేసి దీన్ని దానికి లింక్ చేసుకున్నాను. చాలా మంది నమ్మకపోవచ్చు, కానీ నాకేం ప్రాబ్లం లేదు. నేను ఎలా ఉంటానో అలానే చెప్తాను నేను మీతోటి. చాలా మందికి తెలుసు నేనేంటి అనేది. నన్ను ఛానల్ స్టార్టింగ్ నుంచి వెళ్ళి చూస్తున్న వాళ్ళు ఉన్నారు, 2 ఇయర్స్ నుండి నన్ను రెగ్యులర్ గా ఫాలో అవుతున్న వాళ్ళకి ఏంటో నేనేంటో వాళ్ళకి ఖచ్చితంగా తెలుసు. సో ఇంకా అదేనండి మొత్తానికి అయితే నేను దీన్ని నా చదువుతోటి లింక్ పెట్టుకున్నాను. సో ఇప్పుడు నిజంగా నాకు 100% కాన్ఫిడెన్స్ అయితే వచ్చింది. ఏదైనా సరే అచీవ్ చేయాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా కష్టపడితే ఇప్పుడు కాకపోవచ్చు, అంటే వెంటనే రాకపోవచ్చు, కొంచెం లేట్ అవ్వచ్చు, కానీ ఖచ్చితంగా వస్తుంది అని చెప్పేసి నా ఈ యూట్యూబే నిదర్శనం. అంటే ఇది ఖచ్చితంగా చెప్పొద్దని అంటారండి, డైరెక్ట్ గా చెప్పొద్దు అంటారు. So whatever it is, నేనైతే ఎగ్జాంపుల్ గానైతే షేర్ చేస్తాను. ఎంత శాలరీ పడింది అనేది ఖచ్చితంగా మీరు వెయిట్ చేస్తూ ఉంటారు కదా. సో దీన్ని మాత్రం నెగిటివ్ గా తీసుకోవద్దు, అస్సలు తీసుకోవద్దు దీన్ని. నేను ఎందుకంటే ఒక మోటివేట్ లానే చేస్తున్నాను ఇది కూడా. అంటే ఇప్పుడు చాలా మంది లేడీస్ ఏంటిదంటే ఇప్పుడు నాకు ఏమీ రాదు, నాకు చదువు రాదు, ఏం రాదు, మరి నేను ఎట్లా అని అంటే యూట్యూబ్ లో ఛానల్ అనేది స్టార్ట్ చేయండి. నేను చెప్తున్నాను కదా, కేవలం నాకు రెవెన్యూ పర్పస్ కావాలి అని అనుకుంటే మీరు యూట్యూబ్ లో ఛానల్ స్టార్ట్ చేయండి. కాకపోతే ఓపిక్ గా ప్రతిరోజు వీడియోస్ పెట్టుకుంటూ వెళ్ళాలి. నాకు వాచ్ టైం రావట్లేదు, నాకు వ్యూస్ రావట్లేదు, నాకు సబ్స్క్రైబర్స్ రావట్లేదు, అంతా మీకు అనవసరం. రోజు పెట్టుకుంటూ పోతే ఖచ్చితంగా ఏదో ఒక రోజు సక్సెస్ వస్తుంది. ఆ రోజు కోసం మీరు వెయిట్ చేయాల్సిందే, అంతే. సో మొత్తానికైతే నాకు 3 సంవత్సరాలు అంటే లాస్ట్ ఇయర్ డిసెంబర్ వరకు కూడా, అంటే నాకు 2.5 ఇయర్స్ అయిపోయిన తర్వాత నాకు ఈ సక్సెస్ అయితే వచ్చింది. అప్పటి నుంచే 2000 సబ్స్క్రైబర్స్ కాస్త ఇప్పుడు 13,000 ఫ్యామిలీ అయితే అయింది మనది. చాలా మంది 2-3 వేలకు 8,000కు అట్లనే తీసుకుంటా ఉంటారు.
పేమెంట్ అనేది, ఫస్ట్ పేమెంట్ అనేది నాకు ఇప్పుడు 13,000 మెంబర్స్ మీ అందరి సమక్షంలో అయితే నేను పేమెంట్ అయితే ఈ రోజు తీసుకున్నాను. ఎప్పుడో రావాల్సింది, చాలా లేట్ అయింది. టెక్ ఛానల్ మాధురి అక్కనైతే చాలా అడిగాను, అక్క ఏంటి ఫస్ట్ పేమెంట్ కదా, ఇంకా రాలేదు, ఇంకా రాలేదు, ఇంకా రాలేదు అని చాలా సార్లు అడిగాను. మొత్తానికి అయితే ఈ రోజు అయితే వచ్చిందండి. నిజంగా అసలు 0% హోప్స్ అనమాట. అయితే ఇంకా మొత్తానికి అయితే మాధురి అక్కని చాలా సార్లు అడిగానండి, వెయిట్ చేయండి అమ్మా, వెయిట్ చేయండి అమ్మా అని. లాస్ట్ కి ఈ రోజు కనుక మీకు పడకపోతే మీరు బ్యాంక్ డీటెయిల్స్ తప్పించి ఉండొచ్చు అని చెప్పేసి అన్నారు. ఇంకా ఈ రోజు మా బ్రదర్ ఎట్లా మా ఇంట్లోనే ఉన్నాను కదండి, మా బ్రదర్ ని పంపించాను బ్యాంక్ కి. నాకు మెసేజ్ అయితే రాలేదు, కానీ బ్యాంక్ అంటే స్టేట్మెంట్ తీస్తే అయితే వచ్చింది అనమాట. మొత్తం మినీ స్టేట్మెంట్ అట్లా చూస్తే వచ్చింది. మొత్తం యుఎస్ డాలర్స్ ఎంత వచ్చింది అంటే ఆ రోజున ఆ డాలర్ వాల్యూ ఎంత అని చెప్పేసి మొత్తానికి అయితే వచ్చింది. కొంచెం కట్ అయింది, కట్ అయ్యి వచ్చింది మొత్తానికి అయితే అమౌంట్. ఎగ్జాంపుల్ గానే చెప్తాను, ఇప్పుడు చెప్తానండి, మీరు ఎప్పటి నుంచో అనుకున్న మూమెంట్ అయితే వచ్చేసింది. చాలా హ్యాపీ. కాకపోతే ఇలాంటి సిచ్యువేషన్ లో నేను అంటే హెల్త్ అనేది మొత్తానికి డిగ్రేడ్ అయిపోయింది. ఇలాంటి సిచ్యువేషన్స్ లో చెప్తానని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో మొత్తానికి ఈ పెన్ను కాస్ట్ వచ్చేసి 10 రూపీస్ వేసుకుందామండి. ఈ పెన్ను 10 రూపీస్ అయితే ఇట్లాంటి పెన్స్ నేను ఎన్ని కొంటానంటే 1500 పెన్స్ అయితే కొంటాను. ఎందుకంటే మనం ఎగ్జాంపుల్స్ గా బుక్ పెన్ ఇవే తీసుకొని చెప్పాలి కాబట్టి ఎగ్జాక్ట్ గా అట్లా చెప్తున్నాను. ఈ పెన్ కాస్ట్ 10 రూపీస్ అయితే, కానీ కింద ఛానల్ కింద కమెంట్ సెక్షన్ లో మాత్రం ఎవ్వరు ఇంత ఇంత అని చెప్పేసి అనొద్దు. మాక్సిమం కొంచెం సేపు మాత్రమే నేను కమెంట్స్ ఆన్ లో ఉంచుతాను, తర్వాత నేను కమెంట్స్ ఆఫ్ చేస్తాను. చాలా మంది వెయిట్ చేస్తూ ఉంటారు. నా అదే ఇద్దరు ముగ్గురు సిస్టర్స్ అయితే అక్క మీరు కూడా తీసుకుంటారు, పలానా అక్క వాళ్ళు తీసుకున్నారు, మీరు కూడా తీసుకుంటారు, ఖచ్చితంగా మీరు నెక్స్ట్ మంత్ తీసుకుంటారు అని చెప్పేసి చాలా మంది వెయిట్ చేస్తున్నారు నా సక్సెస్ కోసం. సో మొత్తానికి అయితే ఈ రోజు కాన్ఫిడెన్స్ అయితే వచ్చేసిందండి నాకు. ఏదైనా సరే తలుచుకుంటే ఏదైనా సరే చేయగలము అని చెప్పేసి అయితే ఈ రోజు క్లియర్ కట్ గా తెలిసిపోయింది. అంతేనండి, టైం అనేది వస్తుంది, ఆ టైం వరకు వెయిట్ చేయాలి. సో ఈ మోటివేషన్ తోటి ఇంకా గ్రూప్ 1 ఖచ్చితంగా నేను ఎలా అంటే కొంచెం అయితే టైం తీసుకుంటాను, హెల్త్ పర్పస్ లో కొంచెం అయితే సెట్ కావాలి. ఇంకా అందుకే అమ్మ ఒక 10 డేస్ దాకా నువ్వు బుక్ ముట్టుకోవద్దు, సివియర్ బ్యాక్ పెయిన్ కూడా వస్తుందన్నమాట. ఇంకా కొంచెం ఒక 10 డేస్ అయితే ఫుల్ రెస్ట్ తీసుకుంటాను, తర్వాత ఇంకా సిద్ధమైపోవాలి ఎగ్జామ్స్ కి. అప్పుడు ఇంకా కాంపిటీషన్, ఫుల్ కాంపిటీషన్ ఇస్తాను నేను మీకు. అందరం కలిసి చదువుదాము. ఖచ్చితంగా గ్రూప్ 1 ప్రిలిమ్స్ ఈసారి ఖచ్చితంగా మన ఛానల్ నుంచి మినిమం 100 మెంబర్స్ కి రావాలి, అందులో నేను ఉండాలి. సో అంతేనండి. వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. అంటే మిగతా ఎవరైనా మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటే లేట్ అయినా పర్వాలేదు వస్తుంది అని చెప్పడానికి నిదర్శనం మీ అక్కే అని చెప్పేసి వాళ్ళకు ఒక మోటివేషన్ లాగా.